ఈరోజు మరి ఇండియా ఇండియా కూటమి అయినటువంటి సిపిఐ, సిపిఎం, మరి కాంగ్రెస్ కూటమి వంటి అయినటువంటి మరి ఈరోజు నామినేషన్ కార్యక్రమాన్ని మరి చేపట్టాము. లోకల్లో ఎక్కడికెక్కడ దాదాపు కాలనీల్లో మా కాలనీలు పదహైదు పది పద్దెనిమిది డివిజన్లు ఉన్నాయి. లోకల్గా ఎక్కడికి పోయినా కూడా ఈసారి ఈసారి మార్పు మొదలైంది. ఎందుకంటే ఈ బీజేపీ గవర్నమెంట్, ఈ వైసీపీ గవర్నమెంటు దీనికి విసిగి వేశారాడు, జనాలు బేజారు పడుతున్నారు. మరి ఎక్కడ పోయినా కూడా మంచి స్పందన ఉంది. లోకల్లో ఎక్కడ పోయినప్పటికీ ఖచ్చితంగా మీ ఇండియా కూటమికి ఓటు వేసి వేయించి గెలిపిస్తామంటున్నారు. అలాగే మైనార్టీ సామాజిక వర్గం కూడా చాలా సానుకూలతగా ఉంది. మేము అన్ని మసీదులో తిరిగాము, వలిమాలతో మాట్లాడాము, ముత్వలీలతో మాట్లాడాము. వాళ్ళు కూడా హామీ ఇస్తున్నారు. మంచి రెస్పాన్స్ ఉంది. ఇండియా కూటమి గెలిచే ఉద్దేశము అందరూ అందరి మీద ఉంది. అలాగే ఈరోజు పెద్ద ఎత్తున జన సమీకరణ, జనాలు స్వచ్ఛందంగా వచ్చారు. వేరే పార్టీస్ ఉన్నాయి, మూడు వందలకి నాలుగు వందలకి వచ్చే జనాలు ఉన్నారు. కానీ ఇక్కడ మనకి వాళ్ళ మనస్ఫూర్తి హార్ట్ఫుల్గా వచ్చారు, స్వచ్ఛంగా ర్యాలీగా వచ్చారు. అవడానికి కారణము ప్రజల మద్దతు, ఇండియా కూటమిపై ఉన్న నమ్మకము, సిపిఐ జాఫర్ గారు మరి ఎమ్మెల్యే అభ్యర్థిగా నిలబడము, అందరికి కూడా ఈ ర్యాలీకి పాల్గొన్న ప్రతి ఒక్కరి మీద అందరికి కూడా పేరు పేరుగా విప్లవాది ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.